ప్రభు పేరట అందరికీ షలోం. అందరూ బాగున్నారా? మనం వినడం కంటే చూడడం వల్ల అద్భుతమైన విషయాలు తెలుసుకుంటాం. ఇక్కడ సమరయ స్త్రీని గురించి ఆమె చూసి గ్రహించినది తెలుసుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 9వ వచనము. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలా అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఇక్కడ మొదటగా యేసు ప్రభువు యూదుడని గ్రహించింది. రెండవదిగా ఇదే యోహాను సువార్త 4వ అధ్యాయము 12వ వచనంలో, మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడిగాను. రెండవసారిగా ఆయన యాకోబు కంటే గొప్పవాడా అని గ్రహించింది. మూడవదిగా ఇదే యోహాను సువార్త 4వ అధ్యాయము 19వ వచనంలో, అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. మూడవసారిగా ప్రవక్త అని గ్రహించింది. నాలుగవదిగా యోహాను సువార్త 4వ అధ్యాయం 25వ వచనంలో, క్రీస్తనబడిన మెస్సియా వచ్చునని నేనెరుగుదును అన్నప్పుడు యేసు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. ఆమె మొదటగా గ్రహించినప్పుడు యేసు ప్రభుని ఒక యూదుడు అనుకుంది. రెండవసారిగా యాకోబు అబ్రహాము కంటే గొప్పవాడనుకుంది. మూడవసారిగా ప్రవక్తాన్ని గ్రహించింది. నాలుగవసారిగా మెస్సియాని గ్రహించింది. కనుక మనము కూడా యేసు ప్రభువుని నిత్యము చూసినట్లయితే ఆయన మన యొక్క లోక పాపములను మోసుకొని పోయే గొర్రెపిల్ల అని మనం గ్రహించి ఆయన యందు విశ్వాసముంచి ఆయన చూపించే మార్గంలో నడుస్తూ మంచి మార్గంలో మనము ప్రయాణిస్తాము. కనుక మనము నిత్యము యేసు వైపు చూస్తూ జీవించాలి. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించును గాక.